సామాజిక సేవ, సామాజిక దృక్పథం విద్యార్థి దశ నుండి పిల్లలకు ఏర్పడాలనే ఉద్దేశంతో ఎన్ఎస్ఎస్ ఏర్పడినట్లు ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ రవి నాయక్, కళాశాల ప్రిన్సిపల్ ప్రభాకర్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు ప్రభుత్వ జూనియర్ కళాశాల ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ ఆఫీసర్ రవి నాయక్ ఆధ్వర్యంలో ఎన్ఎస్ఎస్ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా కళాశాల విద్యార్థులచే భారీ ర్యాలీ నిర్వహించారు. కళాశాల ప్రిన్సిపల్ ప్రభాకర్ ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ జూనియర్ కళాశాల నుండి నాలుగు రోడ్ల కూడలి వరకు భారీ ర్యాలీ చేసి అక్కడ మానవహారంగా ఏర్పడి మొక్కలు నాటాలని, పర్యావరణాన్ని కాపాడాలని, పచ్చని చెట్లు ప్రకృతికి మెట్లు అని, మద్యపానం వల్ల హాని కలుగుతుందని, మద్యపానాన్ని త్యజించాలని లాంటి నినాదాలు చేశారు. ఈ సందర్భంగా ప్రోగ్రామ్ ఆఫీసర్ రవి నాయక్ మరియు కళాశాల ప్రిన్సిపల్ ప్రభాకర్ మాట్లాడుతూ, జాతీయ స్థాయిలో 1969 సెప్టెంబర్ 24న ఈ జాతీయ సేవా పథకం ఏర్పడిందని, దీని ప్రధాన ఉద్దేశం విద్యార్థి దశ నుంచే పిల్లలకు సమాజం పట్ల, సామాజిక అంశాల పట్ల అవగాహన కలిగించాలని, ఏది మంచి ఏది చెడు అనేది విద్యార్థులు గ్రహించేలా చేయడం, భావి భారత పౌరులను గొప్ప లక్షణాల వ్యక్తులుగా తీర్చిదిద్దడమే ప్రధాన ఉద్దేశమన్నారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపక బృందం మరియు ఇంటర్మీడియట్ విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
ఈరోజు ప్రభుత్వ జూనియర్ కళాశాల కొమరోలు కళాశాల నుండి National Service Scheme NSS Day సందర్భంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది. నేషనల్ సర్వీస్ స్కీమ్ అంటే not me but you, అంటే సమాజానికి సేవ చేయాలనే దృక్పథము, సామాజిక సేవ, సామాజిక దృక్పథం అనేది విద్యార్థి దశల నుంచి విద్యార్థులకు ఏర్పడాలనే సంకల్పంతో ఏర్పడిన సంస్థ ఇది. 1969లో అప్పటి కేంద్ర మంత్రులు స్థాపించిన సంస్థ. మహాత్మా గాంధీ, జాతిపిత మహాత్మా గాంధీ శత జయంతి ఉత్సవాల సందర్భంగా 1969లో ఎన్ఎస్ఎస్ ప్రోగ్రామ్ను స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కేవలము సామాజిక సేవా దృక్పథం విద్యార్థుల్లో ఏర్పడాలి, సమాజంలో జరిగేటువంటి మంచి చెడులను అర్థం చేసుకోవాలనే సంకల్పంతో ఏర్పడిన సంస్థ. ఈ దినోత్సవం సందర్భంగా ర్యాలీని నిర్వహించడం జరిగింది.
గవర్నమెంట్ జూనియర్ కాలేజ్ కొమరోలు నందు ఎన్ఎస్ఎస్ యూనిట్ తరపున ఈరోజు ఎన్ఎస్ఎస్ డే సెలబ్రేషన్స్ని జరుపుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో మా ప్రిన్సిపల్ గారు, అలాగే సిబ్బంది, మా విద్యార్థిని విద్యార్థులు, ఎన్ఎస్ఎస్ వాలంటీర్స్ అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నాము. మెయిన్ మా మోటో అయిన NSS not me but you అనే ఒక కాన్సెప్ట్తో పబ్లిక్కి అవేర్నెస్ కల్పించాము. చెట్ల గురించి, మద్యపానం గురించి ఉన్న మధ్య ఉపయోగాలు, నష్టాలు అన్నింటినీ కూడా తెలియజేయడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తాను.